Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదవ వార్డులో మాజీ వార్డు మెంబర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్డు పరిశీలన నిరుపేదలకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని సర్దార్ ఖాన్ అన్నారు. కాంగ్రెస్ నాయకుడు మాజీ వార్డు సభ్యుడు ఇందిరమ్మ కమిటీ సభ్యుడు గాజుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని తొమ్మిదవ వార్డులో పర్యటించారు. ఈ కార్యక్రమంలో Gajwel market committee vice chairman Sardar Khan, Gajwel పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, గాజుల శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. నిరుపేదలకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీల మేరకు ఆరు గ్యారంటీల దశల వారీగా నెరవేరుస్తుందని, ఇల్లు లేని నిరుపేదలకు ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్న వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం అందజేస్తుందన్నారు. ఇంటింటికి సర్వేకు వచ్చిన అధికారులకు లబ్ధిదారులు సహకరించాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ కేవలం మాటలకే పరిమితమైందని, కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ పరిపాలన చేస్తూ అందరి మన్నన పొందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సబ్బని నరేష్, సాహెద్, గుంటుకు యాదగిరి, అస్గర్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇల్లు లేని నిరుపేదలకు, సొంత స్థలం ఉన్న వాళ్లకు ఇల్లు కట్టుకోవాలని అనుకునే వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఐదు లక్షల రూపాయల రుణాన్ని ఇవ్వటానికి కంకణబద్దులై రేపటి నుండి ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ అందరిపైన ఇంటింటి తిరిగి అధికారులు, ఇందిరమ్మ గ్రామ కమిటీ సభ్యులు సర్వే చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలు, నిరుపేదలు, ఇల్లు లేని వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని, గతంలో ఇలాంటి పది సంవత్సరాల నుండి ఇలాంటి అవకాశం ఇవ్వలేదు. చాలామంది నిరుపేదలు ఇల్లు లేక ఇబ్బంది పడ్డారు. అలాంటి వారికి ఇది మంచి అవకాశంగా భావించి మీరు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
గజ్వేల్ మున్సిపల్ తొమ్మిదో వార్డు ప్రజలకు తెలియజేయమనగా, ఇందిరమ్మ కమిటీ సర్వే రేపు తొమ్మిది గంటలకు ఇల్లు లేని పేదలకు ఆఫీసర్లు వచ్చి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. రేపు పొద్దున ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు ఎవరైనా పెట్టుకున్న వాళ్ళు, అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండి వారికి సహకరించాలి. ఇంతకుముందుకు తొమ్మిదో వార్డులో టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా పేద ప్రజలు, ఇది గ్రామకంఠం తొమ్మిదో వార్డు అంటే పాత బస్సి, ఇక్కడ చాలా మంది టీఆర్ఎస్ ఆయంలో ఇల్లు కోల్పోయిన వాళ్ళు, పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ రోడ్డుకు బాధితులు చాలా మంది, రోడ్డు కటింగ్లో పోయి చాలా మంది బాధితులు ఉన్నారు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కాదు కదా, ఒక ఇటుక ఇట్లా ఇచ్చిన దాఖలాలు లేవు. మా రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. మా నర్సారెడ్డి గారి ఆదర్శం ప్రకారము మేము ఇక్కడికి రావడం జరిగింది. రేపు పొద్దున ఎవరున్నా కానీ, పెట్టుకున్న వాళ్ళు కానీ పెట్టుకున్న వాళ్ళు కానీ, రేపు మున్సిపల్ శాఖ వారు ఎంక్వైరీకి ఇందిరమ్మ కమిటీ ఇళ్ళ గురించి ఎంక్వైరీకి వస్తున్నారు. వాళ్ళకి సహకరించి మీకు జాగా ఉన్నట్టయితే కంపల్సరీ మీరు అప్లికేషన్ పెట్టుకొని మీరు ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ఉంటే మేము వెనక ఉండి మేము కంపల్సరీ మీ నిరుపేదలకు మేము కంపల్సరీ మేము సహకారం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. తొమ్మిదో వార్డు ప్రజలకు రుణపడి ఉంటాము.